హలో, గుడ్ మార్నింగ్ అండి. ZPSS NTR Nagar high స్కూల్లో మేము జెండా వందనాన్ని ఘనంగా చేసుకోవటం జరిగిందండి. ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా అందరినీ ఇన్వైట్ చేస్తూ ఉంటామండి. గ్రామ పెద్దలందరినీ కూడా ఎటువంటి పార్టీలకు అతీతంగా అందరూ కూడా వస్తారండి గ్రామ పెద్దలు. అక్కడ స్కూల్కి ఏదైనా మంచి పని చేసినటువంటి వాళ్ళని సన్మానించుకోవటం అనేది ఆనవాయితీ. ఆ సందర్భంలో సింగరేణిలో పనిచేస్తున్నటువంటి వెంకటేశ్వరరావు గారు మా స్కూల్కి ఎన్నో విధాలుగా సహకరించడం జరిగిందండి. వారిని సన్మానించి హనుమంతరావు గారు కూడా 3 నెలల పాటు విద్యార్థులకి స్నాక్స్ అందించడం జరిగింది. 10th class వాళ్ళకి వారికి కూడా సన్మానాన్ని ఏర్పాటు చేయటం జరిగిందండి. విద్యార్థిని విద్యార్థులందరూ కూడా చక్కగా స్కూల్ డ్రెస్సులు కొంతమంది ఏమో ఆగస్టు 15 సమయం వైట్ కలర్ డ్రెస్సులు వేసుకురావటం జరిగిందండి. భారత్ మాత వేషధారణ చిన్నారి రావటం జరిగింది. ఇట్లా అందరిని కూడా ఘనంగా సన్మానించుకోవటం జరిగిందండి. మా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఉత్సాహంగా పాల్గొనటం జరిగింది ఈ కార్యక్రమంలో. మేము అందరం కూడా ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఉత్సాహంగా ఓల్డ్ స్టూడెంట్స్ కూడా మా స్కూల్కి వస్తూ ఉంటారు. వాళ్ళని కూడా ఆహ్వానిస్తామండి. మేము ముఖ్యంగా హనుమంత్ గారిని మంచిగా సన్మానించుకోవడం జరిగింది. వాళ్ళని ఎంకరేజ్ చేద్దాం, మిగిలిన విలేజర్స్ కూడా అంత ఎంకరేజ్మెంట్ ఇచ్చేలాగా మేము కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటామండి. మా గ్రామ పెద్దలందరూ కూడా మా స్కూల్కి చాలా సహకరిస్తూ ఉంటారు. ఏదైనా కూడా కాదని పని లేదండి. స్కూల్ డెవలప్మెంట్ విషయంలో కూడా అన్నిటికి కూడా గ్రామ పెద్దలందరూ కూడా చక్కగా సహకరిస్తారు. విద్యార్థులందరూ చక్కగా మంచి స్కూల్ డ్రెస్ వేసుకొని పాల్గొనటం జరిగిందండి. ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఘనంగా జరుపుకుంటూ ఉంటామండి.